bethala kathalu, పితృహత్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు శక్తి కోరి ఇలా శ్రమపడుతున్నావో తెలియదు కాని కళ్ళబొల్లి శక్తులను నమ్మినట్టయితే మహాబాహువులాగే చివరకు మోసపోతావు.
రాజా, నువ్వు ఏ మహత్తర
శ్రమ తెలియకుండా నీకు మహాబాహు వృత్తాంతం చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం గంగా నదికి దక్షిణాన ప్రభావతి అనే నగరం ఉండేది. ఆ నగరంలో ఒక దేవీ ఆలయం ఉండేది. ఆ దేవి గొప్ప మహిమలు కలదని, భక్తుల కోరికలను తీరుస్తుందని ప్రతీతి ఉండేది. అందుచేత ఆ దేవిని సందర్శించటానికి ఎక్కడెక్కడి నుంచో యాత్రికులు వచ్చేవారు. సాధారణంగా భక్తుల కోరికలు తీరుతూనే ఉండేవి. దేవి ఒకటి రెండు సందర్భాలలో పలికిందని కూడా చెప్పుకునేవారు. ఆమె మహిమ గురించి ప్రజలలో ఎలాంటి విశ్వాసము వ్యాప్తి చెందిందంటే, ప్రభావతి నగరాన్ని దేవి స్వయంగా కాపాడుతున్నదనుకుని శత్రురాజులు సైతం ఆ నగరం కేసి చూడటానికే భయపడుతూ వచ్చారు. ఈ కారణం చేత ప్రభావతి నగరం శాంతి సౌభాగ్యాలతో విలసిల్లింది. ఇటువంటి నగరానికి మహాబాహువనే గజదొంగ పొరుగుదేశం నుంచి పారిపోయి వచ్చాడు. మహాబాహువు అత్యంత సాహసికుడు, హంతకుడు. అయితే అతనున్న రాజ్యం సంపన్నమైనది కాదు. అక్కడి రాజు అతన్ని విడవకుండా వేటాడి అతడి ప్రాణం మీదకు తెచ్చాడు. ప్రభావతి నగరం సంపన్నమైనది. అంతేకాక అక్కడి రాజు, ప్రజలు చాలా సౌమ్యులని అతడు విని ఉన్నాడు. ప్రభావతి నగరంలోని దేవిని గురించి కూడా అతను విని ఉన్నాడు. ముందుగా ఆ దేవి అనుగ్రహం సంపాదించుకుని ఆ తర్వాత ప్రభావతి నగరంలోనే తన దొంగ వృత్తి కొనసాగించుకోవాలని మహాబాహు ఉద్దేశం. ఒకరోజు తెల్లవారగట్ట మహాబాహువు దేవి ఆలయాన్ని చేరుకున్నాడు. గుడి పూజారికి వేకువతోనే గుడికి రావటం అలవాటు. చేతిలో కత్తి పట్టుకుని భయంకరాకారుడెవరో గుడికేసి వస్తూ ఉండటం చూసేసరికి పూజారికి పై ప్రాణాలు పైనే పోయినట్టయింది. అతను చప్పున అమ్మవారి విగ్రహం చాటున ఉన్న రహస్యపు అరలో దాక్కున్నాడు. మహాబాహువు గుడిలోకి ప్రవేశించి అమ్మవారి విగ్రహం ముందు సాగిలపడి మొక్కి, తల్లి జగజ్జనని, నేను మహాబాహువును, నీ భక్తుణ్ణి. నా దేశాన్ని, నా భార్యను వదిలిపెట్టి నీ శరణుజొచ్చాను. నన్నెవరూ జయించకుండా వరమియ్యి అన్నాడు. మహాబాహువు అనే పేరు వినగానే పూజారి కళ్ళు చల్లబడ్డాయి. అతను ఆ దుర్మార్గుణ్ణి గురించి చాలా విని ఉన్నాడు. మహాబాహువు కొంచెంసేపు చూసి, అంబా పలకవేం అని గర్జించాడు. కాని అంబ పలకలేదు. నువ్వు పలుకుతావన్నారు, నీకు రక్తం కావాలా? ఇందా నా రక్తం తీసుకో అంటూ మహాబాహువు తన కత్తితో వేలు కోసుకుని అమ్మవారి విగ్రహం ముందు బొటబొట రక్తం కార్చాడు. అప్పటికీ దేవి పలకపోవటం చూసి ఆ దుర్మార్గుడు, అయితే నీలో మహత్తేమీ లేదా? లోకాన్ని వంచిస్తున్నావా? నిన్ను ఈ క్షణమే నాశనం చేస్తాను అని ఉగ్రంగా అరిచాడు.
వెంటనే అమ్మవారి నోట మాటలు వెలువడ్డాయి. వత్స, తొందరపడకు. నీ భక్తికి మెచ్చాను. నిన్ను ఎవరూ జయించకుండా వరం ఇచ్చాను. యథేచ్ఛగా వెళ్ళు. ఈ మాటలు అన్నది పూజారే. అతను దాగిన అరలో ఒక గూడు ఉన్నది. ఆ గూడు నుంచి అమ్మవారి విగ్రహం అడుగుకుండా నోటిదాకా సన్నని బిళం ఉన్నది. అందుచేత పూజారి అన్న మాటలు అమ్మవారి నోటనే వెలువడ్డట్టు మహాబాహువుకు తోచింది. అదీగాక గర్భగుడిలో మహాబాహువు తప్ప మరొక ప్రాణి ఉన్నట్టు లేదు. మహాబాహువు దేవికి మళ్లీ సాగిలపడి మొక్కి, ధన్యుణ్ణి తల్లి, ధన్యుణ్ణి, ధన్యుణ్ణి అనుకుంటూ వెళ్ళిపోయాడు. పూజారి ఈ వృత్తాంతం ఎవరికీ చెప్పలేదు. అయితే మహాబాహువనే పరమ దుర్మార్గుడు ప్రభావతీ నగరం వచ్చాడని, తనను ఎవరూ జయించకుండా దేవి వరమిచ్చిందని ఊరంతా పాకిపోయింది. ఎందుకంటే తన సౌకర్యం కొరకు, ప్రతిష్ట కొరకు మహాబాహువే ఈ విషయాన్ని ప్రచారం చేసుకున్నాడు. అంబ తన పక్షాన ఉన్నదన్న ధైర్యంతో మహాబాహువు యథేచ్ఛగా దొంగతనాలు, దోపిడీలు, హత్యలు చేయసాగాడు. దేవికి ప్రియభక్తుడన్న మూఢనమ్మకంతో ప్రజలు వాడి ఆటలు సాగనిచ్చారు. రాజుగారు మహాబాహువును వేటాడి రూపుమాపదలచినప్పుడు మంత్రులు మొదలైన వారంతా ఏకకంఠంగా అలాంటి పని కలలో కూడా అనుకోవద్దని, దేవికి ఆగ్రహం తెప్పించవద్దని, అజేయుడిగా దేవి నుంచి వరం పొందినవాడు ఎలాగూ మానవ ప్రయత్నాలకు లొంగడని రాజుకు సలహా ఇచ్చారు. ప్రభావతీ నగరానికి ఈ మహాబాహువు బెడద తన మూలానే ఏర్పడిందని తెలిసిన పూజారి మానసికంగా చాలా వ్యధపడిపోయాడు. వాణ్ణి కడతీర్చే బాధ్యత తనపైనే ఉన్నదని అనుకున్నాడు. మహాబాహువు దేవి ఆలయానికి వచ్చిన కొద్ది రోజుల అనంతరం ఒకనాటి తెల్లవారుజామున ఒక స్త్రీ పొత్తిళ్లలో ఒక బిడ్డను తీసుకువచ్చి ఆ బిడ్డను గర్భగుడిలో అమ్మవారి దగ్గర పెట్టి వెళ్ళిపోబోయింది. ఇది చూసిన పూజారి ఆమెను ఆపి, ఎవరమ్మా నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? ఆ బిడ్డ ఎవరు అని అడిగాడు. అయ్యా, నేను మహాబాహువు భార్యను. నా భర్త పారిపోయాక నాకీ బిడ్డ కలిగాడు. నా భర్త చేసిన దౌర్జన్య కార్యాలకు ప్రజలు నాపైన నా బిడ్డపైన పగ తీర్చుకుంటారు. అందుచేత ఈ బిడ్డను ఇక్కడ వదిలి నా దారిన నేను ఎటైనా పోదామనుకున్నాను. మీరీ బిడ్డను కాపాడి పుణ్యం కట్టుకోండి అని చెప్పి ఆ స్త్రీ వెళ్ళిపోయింది. ఆమె వదిలిపోయిన బిడ్డను చూడగానే పూజారికి ఒక ఆలోచన వచ్చింది. అతను ఆ బిడ్డను తన ఇంటికి తీసుకుపోయి దేవి స్వయంగా తనకు ఆ బిడ్డను ప్రసాదించిందని అందరితోనూ చెప్పి ఆ బిడ్డకు దేవీదత్తుడని పేరు పెట్టి పెంచసాగాడు. కుర్రవాడికి బలపరాక్రమాలు, కత్తిసాము, ఇతర క్షత్రియ విద్యలు నేర్పించి, నాయనా, దుష్ట సంహారం కోసమే దేవి నిన్ను నాకు ప్రసాదించింది. మహాబాహువు వంటి దుర్మార్గులను నిర్మూలించటానికే నువ్వు జన్మ ఎత్తావు. ఇది దేవి ఆదేశం అని పూజారి దేవీదత్తుడికి నూరిపోస్తూ వచ్చాడు.
దేవీదత్తుడి చేతిలో మహాబాహువులాంటి దుర్జనులకు చావు రాసిపెట్టి ఉన్నదన్న సంగతి కూడా అంతటా వ్యాపించింది. ఈ మాట విని మహాబాహువు కూడా జంకాడు. ఎందుకంటే అతనికి దేవి మహిమలో అపారమైన విశ్వాసం ఉన్నది. ఆమె కృప వలనే తనను ఈ ప్రభావతి నగరంలో ఎవరూ ఏమీ చేయకుండా ఉన్నారని అతనికి గట్టి నమ్మకం. అందుచేత మహాబాహువు దేవీదత్తుణ్ణి తప్పించుకుని తిరుగుతూ వచ్చాడు. దేవీదత్తుడు 20 ఏళ్లవాడై ఉండగా ఒకనాడు రాజకుమార్తె పల్లకీలో ఎక్కి సపరివారంగా దేవీ ఆలయానికి పోతుండగా చూసి మహాబాహువు రాజకుమార్తెపైకి లంఘించాడు. రాజభటులు ఉండి కూడా మహాబాహువుని ఎదిరించటానికి భయపడ్డారు. ఆ సమయంలో కొంత దూరాన ఉన్న దేవీదత్తుడు కత్తిదూసి పరిగెత్తుకుంటూ వచ్చి మహాబాహువు మీద కలియబడ్డాడు. ఇద్దరికీ హోరాహోరీ యుద్ధం జరిగింది. తనను ఎదిరించిన వాడు దేవీదత్తుడని తెలియగానే మహాబాహువు సగం చచ్చినట్టు అయిపోయాడు. దేవీదత్తుడు అతన్ని తేలికగా కడతీర్చాడు. మహాబాహువు మరణించగానే నగరవాసులు ఉత్సవాలు వేడుకలు జరిపారు. రాజుగారు దేవీదత్తుడి పరాక్రమానికి మెచ్చుకుని అతనికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, పూజారి ప్రవర్తన గురించి నాకు కొన్ని సందేహాలున్నాయి. అతని మహాబాహువు పొందిన వరం గురించి ప్రజలకు నిజం ఎందుకు చెప్పలేదు? చెబితే మహాబాహువును ప్రజలు ఏనాడో అవలీలగా చంపి ఉండకపోయారా? అదీగాక ఆ మహాబాహువును చంపటానికి అతని కొడుకునే నియోగించి పూజారి పితృహత్యకు ఎందుకు కారకుడయ్యాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవి వల్ల దేశము ప్రజలు ఎంతో లాభం పొందుతున్నారు. దేవి మహత్తులో అందరికీ విశ్వాసం ఉండబట్టే ఆ నగరానికి శత్రుభయం కూడా లేదు. అలాంటప్పుడు దేవి నోట వెలువడ్డ మాటలు తనవేనని పూజారి బయటపెట్టేస్తే ఇక దేవిలో ప్రపంచానికి గురి ఉండదు. అందువల్ల జరిగే నష్టం అంతా ఇంతా కాదు. అందుకే పూజారి మహాబాహువుకు దేవి ఇచ్చిన వరం గురించి నిజం దాచిపెట్టాడు. ఇక మహాబాహువులాంటి ప్రజాపీడకుణ్ణి ఎవరు చంపినా అది సత్కార్యమే అవుతుంది. అందుకు మహాబాహువు కొడుకే అనుకూలించటం కేవలం దైవికం. దానికి పూజారి బాధ్యుడు కాడు. పితృహత్య చేస్తున్నానన్న భావం కలిగితే దేవీదత్తుడికే కలగాలి. అయితే అతనికి మహాబాహువు తన తండ్రి అని తెలియనే తెలియదు. పూజారి పక్షం నుంచి చూస్తే అతడి మరణం దుష్ట శిక్షణ అవుతుంది కాని హత్య కానే కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగకానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. bethala kathalu చీలిన దారులు. పట్టువదలని విక్రమార్కుడి చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు స్వర్గసుఖాలు కోరి ఇలా శ్రమపడుతున్నట్టయితే నీ ప్రయాస వృధా అయిపోవచ్చు. ఎందుకంటే పరమ దుర్మార్గులకు కూడా స్వర్గంలో చోటు ఉన్నది. అందుకు నిదర్శనంగా నీకొక చిన్న కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వారణాసిలో ఒక గురుకులం ఉండేది. అక్కడికి అన్ని ప్రాంతాల నుంచి బ్రహ్మచారులు విద్యాభ్యాసం నిమిత్తం వచ్చేవారు. ఒకసారి ఆ గురుకులానికి తేజసింహుడు అనే కుర్రవాడు, 10 ఏళ్లవాడు వచ్చాడు. అతను మంచి చురుకైనవాడు. చదువుకుంటూ అతను రోజూ అరణ్యానికి వెళ్లి సమిధలు తెచ్చేవాడు. ఆ అడవిలోనే తేజసింహుడికి అఘోరదాసు అనే కుర్రవాడు అతని ఈడువాడే పరిచయమయ్యాడు. రోజూ ఇద్దరూ అడవిలో కలుసుకుని కబుర్లు చెప్పుకునేవారు. అఘోరదాసు తేజసింహుడికి తమ ఆటవిక జీవితం గురించి వివరంగా చెప్పేవాడు. అఘోరదాసు తండ్రి ఆటవికుల నాయకుడు. అతను దారులు కొట్టటంలో గొప్ప నేర్పరి. అతన్ని గురించి నగరాలలో గజదొంగ అని చెప్పుకునేవారు. అఘోరదాసు తండ్రి తాను కొల్లగొట్టిన ధనంతో ధనికుడు అయిపోయాక దాన్ని తమ జాతికంతకు సమంగా పంచేవాడు. ఆ ఆటవిక జాతి వాళ్లు మహాశక్తిని పూజించేవారు. ఆ మహాతల్లిని పూజించకుండా వాళ్ళు ఏ పని చేసేవారు కారు. అఘోరదాసు అతని జాతి వాళ్ళు అనాగరికంగా జీవించటం తేజసింహుడికి బాధ కలిగించింది. అతను తన మిత్రుణ్ణి, నువ్వు కూడా పెద్దవాడై మీ తండ్రిలాగే బతుకుతావా? నాగరికంగా బతకకూడదా అని అడిగాడు. ఎన్నో తరాలుగా వస్తున్న మా జీవితం ఎలా మార్చుకోను? నీ చదువు వేరు, నా చదువు వేరు. నా జీవితం వేరు, నీ జీవితం వేరు. నిన్ను మాలాగా బతకమంటే అది నీకు సాధ్యమవుతుందా? నాకు అంతే అన్నాడు అఘోరదాసు. వారిద్దరి మధ్య అన్నీ తేడాలే. అయినా అది వారి స్నేహానికి అడ్డురాలేదు. కొన్ని ఏళ్లకు తేజసింహుడి విద్యాభ్యాసం ముగిసింది. అతను చివరిసారి అడవికి వెళ్లి తన ప్రాణ స్నేహితుడైన అఘోరదాసును కలుసుకుని అతనికి వీడ్కోలు చెప్పి వచ్చేశాడు.
ముగిసింది.
తర్వాత కొద్ది కాలానికే తేజసింహుడు కాశీరాజుగారి కొలువులో చేరాడు. అరణ్యంలో అఘోరదాసు తన తండ్రి చనిపోగా తమ జాతికి నాయకుడై తండ్రిని మించి సాహసం ప్రదర్శిస్తూ అద్భుతమైన నేర్పుతో దారి దోపిడీలు చేయనారంభించాడు. రాను రాను అఘోరదాసు చేసే దారి దోపిడీలు మితిమీరిపోయాయి. వారణాసికి వచ్చిపోయే ధనికులకు, వర్తక బృందాలకు అతడు సింహస్వప్నుడైపోయాడు. అతన్ని పట్టటానికి రాజు చేసిన ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. అరణ్యంలో ఆటవికులకు ఉండే స్థానబలం రాజుగారి సైనికులకు లేకపోయింది. అఘోరదాసును పట్టుకున్న వారికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి తన అనంతరం రాజయ్యేటట్టు చేస్తానని రాజు ప్రకటించాడు. ఈ ప్రకటన విని చాలామంది యోధులు అఘోరదాసును పట్టయత్నించారు. అయితే వారి ప్రయత్నాలు కూడా వృధా అయ్యాయి. తేజసింహుడు తన చిన్ననాటి మిత్రుడి చర్యలను గురించి విన్నప్పుడు చాలా బాధపడేవాడు.
తాను ప్రయత్నించి ఉంటే అఘోరదాసు తన వెంట వచ్చి నాగరిక జీవితంలో రాణించేవాడేనని, గట్టి ప్రయత్నం చేయకపోవటం తన తప్పేనని అతను అనుకున్నాడు. అఘోరదాసును పట్టటం తన ఒక్కడికే తెలుసును. ఆటవిక జీవితం సమగ్రంగా తెలిసినవాడు రాజుగారి కొలువులో మరొకడు లేడు. అయినా చాలా కాలం అతను అఘోరదాసును పట్టటానికి ప్రయత్నించనేలేదు.
తేజసింహుడు
చూస్తుండగానే నగరంలోని జీవితం స్తంభించిపోసాగింది. నగరంలో ఉండే వర్తకులు పైదేశాలకు పోవటం మానేశారు. పైదేశాల వాళ్లు రావటం నిలిచిపోయింది. నగరంలో సంక్షోభం తల ఎత్తి నానాటికి తీవ్రమైంది. ఆ పరిస్థితిలో తేజసింహుడు నగర ప్రజల క్షేమం కోరి కొద్దిమంది సైనికులను వెంటపెట్టుకుని రాత్రివేళ అఘోరదాసు ఒంటరిగా మహాశక్తిని పూజించటానికి వెళ్లే సమయంలో పట్టుకుని నగరానికి తెచ్చాడు. రాజుగారు తాను ప్రకటన చేసిన ప్రకారం తన కుమార్తెను తేజసింహుడికిచ్చి పెళ్లి చేసి రాజ్యాభిషేకం కూడా చేశాడు. తేజసింహుడు అఘోరదాసుకు యావజ్జీవ కారాగృహవాస శిక్ష విధించి భోజనం మొదలైన వాటికి ఏ లోటు లేకుండా ఏర్పాటు చేశాడు. అఘోరదాసు పట్టుబడడంతో అరణ్యంలో దొంగతనాలు నిలిచిపోయాయి. అఘోరదాసు కాలక్రమాణా ముసలివాడై కారాగృహంలోనే మరణించాడు. తేజసింహుడు తన రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలించి ప్రజల సుఖ సౌకర్యాలు, సంపదాభివృద్ధి అయ్యేటట్టు చూసి గొప్ప ఖ్యాతి తెచ్చుకున్నాడు. కాలక్రమాణా తేజసింహుడు కూడా దేహం చాలించాడు. అతనికి స్వర్గం లభించింది. స్వర్గంలో అతనికి అఘోరదాసు ఎదురు వచ్చాడు. అలాంటి చోట అఘోరదాసును చూసి మొదట తేజసింహుడు ఆశ్చర్యపడి తర్వాత ఎంతో సంతోషపడ్డాడు. ఇద్దరి స్నేహము స్వర్గంలో అవిచ్ఛిన్నంగా కొనసాగింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, అఘోరదాసు దారిదోపిడీలు చేసిన పాపి, తేజసింహుడు మిత్రద్రోహం చేసిన పాపి. ఈ పాపులిద్దరికీ స్వర్గం ఎలా సంప్రాప్తమైంది? తేజసింహుడి విద్యాభ్యాసం పూర్తి అయ్యాక చీలిపోయిన ఇద్దరి దారులు స్వర్గంలో ఎలా కలుసుకున్నాయి? వాళ్ల స్నేహం తిరిగి ఏ కారణం చేత కొనసాగింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తేజసింహుడు, అఘోరదాసు వేరువేరు ధర్మాల గలవాళ్లు. వాళ్ల సమాజాలు, సంస్కృతులు, జీవిత విధానాలు ఒకటి కావు. ఎవరి ధర్మాన్ని వారు నెరవేర్చటం పాపం కాదు. ఆటవికుల నాయకుడిగా అఘోరదాసు దారిదోపిడీలు చేసి తన జాతిని వృద్ధిపరచి పుణ్యం సంపాదించుకున్నాడు. అలాగే అఘోరదాసు చేసే దోపిడీలు అరికట్టి తేజసింహుడు తన సమాజానికి మేలు చేకూర్చి పుణ్యం కట్టుకున్నాడు. అతను రాజకుమార్తె కోసం కాని, రాజ్యం కోసం కాని, మరొక స్వార్థంతో కాని అఘోరదాసును పట్టుకోలేదు. అందుచేత ఇద్దరికీ స్వర్గం లభించింది. ఇక స్నేహం అన్నది వ్యక్తుల మధ్య ఏర్పడే భావం. దానికి సమాజంతో సంబంధం లేదు. అందుకనే తేజసింహుడు విద్యార్థిగా ఉంటున్న కాలంలోనే అఘోరదాసుతో స్నేహం కుదిరింది. ఈ లోకం దాటినాక నిలిచేది వ్యక్తులే కాని సమాజ ధర్మం కాదు. సమాజ ధర్మం కేవలము ఇహలోకాలకు సంబంధించినది. అందుచేత స్వర్గంలో వాళ్ల స్నేహం అవిచ్ఛిన్నంగా కొనసాగింది అన్నాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగకానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.